అందరికీ hi, welcome back to our channel. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇవాల్టి వీడియోలో స్వీట్ షాప్ స్టైల్లో కరాచీ హల్వాని ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకుందాం. నార్మల్గా మనం ఇంట్లో తయారు చేసే karachi halwa అనేది మెత్తగా, చూయింగ్నెస్ లేకుండా, గమ్మీనెస్ లేకుండా ఉంటుంది. అలా కాకుండా నేను చెప్పే కొలతలతో మీరు పర్ఫెక్ట్గా చేశారనుకో, స్వీట్ షాప్ స్టైల్లో దొరికే ఆ karachi halwa లాగా చూయింగ్నెస్ అలాగే గమ్మీనెస్ పర్ఫెక్ట్గా ఉంటాయి. పిల్లల సైతం ఈ కరాచీ హల్వాని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఏ విధంగా అయితే చెప్తున్నానో ఆ విధంగా మీరు కూడా తయారు చేసి చూడండి. ఆ గమ్మీనెస్, చూయింగ్నెస్ అలాగే టేస్ట్ కూడా సేమ్ మనం స్వీట్ షాప్లో దొరికే karachi halwa లాగానే ఉంటుంది. ఈ karachi halwa కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు cornflour ని తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే cornflour తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ వరకు వాటర్ అనేది తీసుకోవాలి. ఇలా టూ కప్స్ వరకు వాటర్ అనేది తీసుకుని ఒక స్పూన్తో ఈ cornflour అనేది ఉండలేకుండా బాగా కలుపుకోవాలి. cornflour ని బాగా కలుపుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని ఒక టూ కప్స్ వరకు షుగర్ అనేది వేసుకోవాలి. టూ కప్స్ షుగర్ వేసిన తర్వాత ఒక కప్పు వరకు వాటర్ అనేది వేసుకుని షుగర్ అనేది కరిగే వరకు కరిగించుకోవాలి. జస్ట్ షుగర్ అనేది కరిగితే సరిపోతుంది, పాకం రావాల్సిన అవసరం లేదు మనకి కరాచీ హల్వాకి. ఈ షుగర్ కరిగిన తర్వాత దీంట్లో ఒక పావు వంతు వరకు వేరొక బౌల్లోనికి తీసుకోవాలి. ఎందుకంటే మనకి చూయింగ్నెస్ అలాగే గమ్మీనెస్ కావాలి కాబట్టి దీన్ని తర్వాత కలుపుకుంటాం. ఇలా ఒక పావు వంతు వరకు మనం ఈ సిరప్ని తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆ మొక్కజొన్న పిండిని దీంట్లో వేసేసుకోవాలి. ఎప్పుడు ఫ్లేమ్ అనేది మీడియంలో ఉండాలి. ఇలా మొక్కజొన్న పిండిని కూడా వేసేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని బాగా కలుపుతూ ఉండాలి. ఉండలనేవి ఎక్కడ ఉండకుండా మనకి అంతా ఈవెన్గా ఉండేలాగా ఈ పిండిని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా మినిమం ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలుపుకుంటూ ఉంటే మనకి ఆ చూయింగ్నెస్ అలాగే గమ్మీనెస్ వస్తాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి ఈ పిండి అనేది అడుగున అంటుకోకుండా ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు మనము నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యిని యాడ్ చేసుకోవడం వల్ల మనకి పాత్రకు అనేది ఇది అంటుకోకుండా ఉంటుంది హల్వా. తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసి బాగా దగ్గరికి అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. బాగా దగ్గరికంట అయ్యే వరకు ఉంచి మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఆ సిరప్ను కూడా దీంట్లో వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి ఈ హల్వాకి ఇంకా మరింత చూయింగ్నెస్ అలాగే గమ్మీనెస్ వస్తాయి, స్వీట్ షాప్లో దొరికే హల్వా లాగా.
చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం దీంట్లో ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసేయాలి. మీకు ఫుడ్ కలర్ అవసరం లేకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత దీంట్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ అనేవి వేసేసుకున్నాను. నేనైతే జీడిపప్పు మాత్రమే వేసుకున్నాను. మీకు కావాలంటే అన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోవచ్చు. మనకి ఈ థిక్కీనెస్, గమ్మీనెస్ సరిపోతుందో లేదో చూసుకోవాలి. ఇలా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుని మనం ఈ హల్వాని వేరొక ప్లేట్లోనికి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఆ ప్లేట్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఈ రెడీ అయిన హల్వాని దాంట్లో వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఈ హల్వాని ఈవెన్గా ప్రెస్ చేయాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే సరిపోతుంది. చూసారు కదా, నేను ఈవెన్గా స్పూన్తో ప్రెస్ చేశాను. Sweet shop style Karachi halwa అనేది రెడీ అయింది. చూసారు కదా, మనకి ఎక్కడ తడి లేకుండా పొడి పొడిలాడుతూ ఈ హల్వా అనేది రెడీ అయింది. ఈ హల్వాని తినేటప్పుడు ఆ చూయింగ్నెస్, గమ్మినెస్ అనేది మన పంటికి తగులుతూ ఉంటుంది. పిల్లలు సైతం చాలా ఈజీగా ఈ హల్వాని ప్రిపేర్ చేసేవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి ఈ హల్వాని ప్రిపేర్ చేయవచ్చు. ఎవరికి ఫస్ట్లో ఏది రాదు, మనం ట్రై చేసే కొద్దీ హల్వా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నాకైతే ఫస్ట్ టైం అయితే పర్ఫెక్ట్గా రాలేదు, కానీ సెకండ్ టైం అనేది చాలా పర్ఫెక్ట్గా సేమ్ స్వీట్ షాప్లో దొరికే హల్వా లాగానే వచ్చింది. మీరు కూడా ఈ రెసిపీని నేను చెప్పే కొలతలతో చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసి చేయండి. ఈ హల్వాని మీరే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, అంత పర్ఫెక్ట్గా వస్తుంది, నాది గ్యారంటీ. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ రెసిపీని కూడా మీరు కన్ఫామ్గా ట్రై చేయండి. ఏదైనా సరే నేను ట్రై చేసిన తర్వాతే మీకు చెప్తాను, మీరు కన్ఫామ్గా ట్రై చేయండి. వస్తుందా రాదని డౌట్ వద్దు, కన్ఫామ్గా వస్తుంది, ట్రై చేయండి. Thanks for watching this video.